పర్సెంట్ పూర్తయింది. కె కృష్ణమూర్తి గారు ఎప్పుడు అడిగేవారు, ఈరోజు అది జరిగిందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఈ హంద్రీ నీవా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత నాది, అన్ని చెరువులకు నీళ్లు ఇస్తామని మరొకసారి హామీ ఇస్తున్నా. వేదావతి కూడా పూర్తి చేసి తద్వారా ఆలూరు కానీ ఈ మెట్ట ప్రాంతాలు బాగుపడతాయి. నేను ఒకటే ఆలోచించాను, రాయలసీమకు నీళ్లు రావాలంటే శ్రీశైలం దగ్గర నుంచి రావాలి, అదే మరి తుంగభద్ర దగ్గర నుంచి రావాలి. ఈ రెండు పైన కూడా ప్రాజెక్టులు కడుతున్నారు. అందుకే గోదావరి నీళ్లు రాయలసీమకు తేవాలన్న నా సంకల్పం. పట్టిసీమలో నూట ఇరవై టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాకి ఇచ్చి ఆ నీళ్లు శ్రీశైలం నుంచి రాయలసీమకి ఇచ్చాను. అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాను. ఇంకో పక్క ఆలోచిస్తే గోదావరి నీళ్లు బనకచర్లకు తీసుకొచ్చి తద్వారా రాయలసీమను అనుసంధానం చేసి ఒక్క కర్నూలు పార్లమెంటుకు మాత్రం ఇబ్బంది ఉంది కాబట్టి ఆర్డిఎస్, గురు రాఘవేంద్ర, లేకపోతే గుండ్రేవుల, ఎల్ఎల్సి ఇవన్నీ పూర్తి చేసుకుంటే దీనికి కూడా ఇబ్బంది ఉండదని ఆలోచించాను. అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ ఒకే మాట హామీ ఇస్తున్నా, గోదావరి జలాలను రాయలసీమకు తీసుకొస్తాం. ప్రత్యేకంగా కర్నూలు పైన శ్రద్ధ పెడతాను. కర్నూలుకు నీళ్లు తెచ్చి ఈ ప్రాంతంలో వలసలు నివారించడమే కాకుండా మీ జీవితాలకు వెలుగు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇలాంటి పనులన్నీ చేయాలంటే మీలో కూడా ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు కొత్తగా ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ప్రజలే నా స్టార్ క్యాంపైనర్స్ అని. నేను చెప్తున్నా, ఈరోజు పత్తికొండ చూసిన తర్వాత ఈ ప్రజలే నీ పతనానికి స్టార్ క్యాంపైనర్స్. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది నీ బాధితులే, ఐదు కోట్ల మంది నీకు వ్యతిరేకంగా స్టార్ క్యాంపైనర్స్ గానే ఉంటారు. నువ్వు డ్రామాలు ఆడడం మానేయి. నువ్వేం చేసావో నిన్నటి వరకు అందరినీ బెదిరించావు, ఇప్పుడు అందరూ కలిసి నీ అంతు చూసే పరిస్థితికి వస్తారు. అది తక్కువ ఎక్కువ సమయం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ముఖ్యమంత్రి అంటున్నాడు, నాకేమి పేపర్ లేదు, టీవీ లేదు అంటాడు. పేపర్ లేదు, టీవీ లేదు, అబద్ధాలు చెప్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ చూసినా ఇలాంటి అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకునే పరిస్థితికి వచ్చాడు ఈ ముఖ్యమంత్రి. నేను అందుకనే ఈరోజు రాష్ట్రానికి ఒక పిలిపిస్తున్నా, కలియుగ బ్రహ్మ, కలియుగ భస్మాసురుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు శివుడు వరమిచ్చినట్టు ప్రజలు మీరు వరమిచ్చారు ఈ భస్మాసురుడికి. మీ ఓటుతో అధికారం వచ్చి మీ నెత్తిన చేయబెట్టే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను ఒకటే కోరుతున్నా, రేపు ఎన్నికల్లో మళ్ళీ ఆ ఓటుతో ఈ భస్మాసురుణ్ణి వరి వధించే బాధ్యత మీ అందరికీ ఉంది. సిద్ధంగా ఉన్నారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఇదే కాదు, ఈరోజు నేను ఒక నిర్దిష్టమైన ఆలోచనతో వచ్చాను. భవిష్యత్ గ్యారంటీ కింద సూపర్ సిక్స్ మీకు ఇచ్చాను. అందులో మొట్టమొదటిది మా ఆడబిడ్డల కోసం ఇచ్చాను మహాశక్తి ప్రోగ్రాం. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. తల్లికి వందనం కింద ఇంట్లో పిల్లలందరినీ చదివించే బాధ్యత, ఒక్కొక్కరికి పదహైదు వేలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. మూడోది, ధరలు పెరిగాయి, ధరలు తగ్గిస్తాం. అదే సమయంలో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇది కాకుండా మీకెవ్వరికి ఖర్చులు ఇబ్బంది లేకుండా ఆడబిడ్డలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఆర్టీసీలో కల్పిస్తాం. ఇది చేస్తాం.